మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ చెట్టును చూసారా? ఈ చెట్టును ఏమంటారో చెప్పండి. ఈ చెట్టునైతే చిన్నప్పుడు ఈ చెట్టుకున్న కాయలు పండ్లు బాగా తినేవాళ్ళము. దీని పేరు వచ్చేసి బుడగొసి పండ్ల చెట్టు అంటారు ఫ్రెండ్స్. చూడండి, ఇవి దీని పండ్లు వచ్చేసి సేమ్ చిన్న టమాటా పండ్ల లాగానే ఎర్రగా అవుతుండే. ఇప్పుడు వీటి కలర్ అయితే మారింది ఫ్రెండ్స్. చూడండి, ఇవి నల్ల కలరు, బాగా నల్ల కలర్లా ఎల్లో కలర్లా కనిపిస్తున్నాయి. రెడ్ కలర్లో ఎల్లో కలర్ బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు బ్లాక్ కలర్ అంటే నలుపు కలరు చూస్తున్నారుగా, ఇట్లా నలుపు కలర్లో అయితే ఈ బుడగోషి పండ్లు దర్శనమిస్తున్నాయి. చూడండి, ఈ విధంగా కలర్ అయితే మారినాయి. చూస్తున్నారు కదా, బుడగోషి పండ్లు అంటారు ఫ్రెండ్స్ ఇవి. దీని ఆకులు వచ్చేసి తామరకైతే చాలా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. చూడండి, దీని ఆకులు మాత్రం ఇవి తామర అవుతుంది, అక్కడక్కడ దురద పెడుతుంటుంది. అది దురద పెట్టే ప్లేస్లలో దీని ఆకుల రసం రాస్తే మాత్రం అది ఓ 2-3 సార్లు రాస్తే కంపల్సరీ దురద అనేది తక్కువ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఎక్కడైతే రాషెస్ ఉన్నాయో అక్కడ రాసుకున్నామంటే కంపల్సరీగా దాని నుంచి ఉపశమనం అయితే లభిస్తుంది. చూస్తున్నారు కదా, ఇవి బుడగోషి పండ్లు ఈ విధంగా బ్లాక్ కలర్లో మాత్రం వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంతకుముందు రెడ్ కలర్లో మాత్రమే కనబడుతుండే. రెడ్ ఎరుపు కలరు సేమ్ టమాటా పండ్ల మాదిరిగా లాగానే ఉంటుండే. ఇప్పుడు బ్లాక్ కలర్లో మారినాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ పండ్లు చాలా ఇష్టంగా తినేవాళ్ళం ఫ్రెండ్స్. ఎందుకంటే బాగా టేస్ట్గా ఉంటాయి. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే టైంలో మొత్తం టమాటా పండ్లు, చిన్న టమాటాలు అని తింటుంటాం ఫ్రెండ్స్. చూడండి, కానీ ఇవి పెద్ద అయినాక తెలిసింది బుడగోషి పండ్లు అని. చూస్తున్నారుగా, దీని కాయలు ఈ విధంగా అయితే గుత్తులు గుత్తుగా కాస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా ఎక్కడ చూసినా గుత్తులు గుత్తులుగా కనిపిస్తాయి ఫ్రెండ్స్. చూడండి, వీటిని మేకలు మాత్రం చాలా ఇష్టంగా తింటాయి ఫ్రెండ్స్. వీటి కాయలైనా సరే ఆకులైనా సరే ఇష్టంగా తింటాయి. దీని కాయలు చూడండి ఈ విధంగా ఉంటాయి. కాయలు మాత్రము రెడ్ కలర్ దానికి అదే విధంగా ఉంటాయి, బ్లాక్ కలర్ దానికి అదే విధంగా గ్రీన్ కలరే ఉంటాయి. చూడండి, లాస్ట్కు కలర్ మాత్రం ఈ విధంగా బ్లాక్ కలర్లో మాత్రము వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బుడోష్ పండ్లు ఈ విధంగా బ్లాక్ కలర్లో మాత్రం బాగా మంచిగా అనిపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. వీటిని చూస్తుంటే చిన్నప్పటి రోజులు బాగా గుర్తొస్తున్నాయి. మేము స్కూల్కి వెళ్ళే టైంలో మాత్రం ఇవి చాలా ఇష్టంగా తినేవాళ్ళం ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం భలే ఉంటుండే ఫ్రెండ్స్. సేమ్ టమాటాల మాదిరిగానే ఉంటుండే. చిన్న చిన్న టమాటాలని బాగా ఇష్టంగా తింటుండే మా ఫ్రెండ్స్ మేము అందరం కలిపి. చూడండి, ఈ విధంగా అయితే బుడోష్ పండ్ల చెట్టు అయితే తామరకు మాత్రం చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ చెట్టు మాత్రం తామరకు మాత్రం చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఎక్కడైతే దురద పెడుతుందో ఆ ప్లేస్లలో మాత్రం దీని రసం బాగా, ఈ ఆకులను బాగా నలిచి దీని రసం మాత్రం రుద్దితే కంపల్సరీగా ఉపశమనం అయితే లభిస్తుంది ఫ్రెండ్స్. ఇది ప్రత్యేకంగా నేను కంపల్సరీగా దీన్ని వాడడం జరిగింది ఫ్రెండ్స్. నాకే నేనే ట్రై చేశాను దీన్ని. దీని కాయలు ఉపయోగపడతాయి, దీని ఆకులు గిటంగా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. ప్రత్యేకంగా నేనే దీన్ని వాడి నాకు ఇక్కడ నొష్టి దిగత బాగా తామరలాగా అయినుండే, బాగా దురద వేస్తే దీని ఆకులు నలిచి పెట్టడం జరిగింది. దీన్ని రసం పెట్టడం ద్వారా ఒక 4 రోజులకే దీని ప్రయోజనం అయితే నాకు కనిపించింది ఫ్రెండ్స్. అందుకనే.